సో ఈరోజు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి విలేకరు సోదరులందరికీ పేరు పేరు నా నమస్కారం అండి నా పేరు డాక్టర్ జి నాగేశ్వరయ్య మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ జిఎన్ఆర్ హాస్పిటల్ గాయత్ర కర్నూలు ఈరోజు ఇక్కడ విజ్ఞానపీఠంలో మా తల్లిదండ్రులైనటువంటి గంగ గంగినేని గంగన్న మరియు గంగినేని తిమ్మక్క వారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము ఇది గత పద్నాలుగు సంవత్సరముగా నిర్విరామంగా కొనసాగుతుంది ఈరోజు అన్నదానంతో పాటు బుక్స్ తర్వాత పెన్స్ కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేయడం జరిగింది సో ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది ఈరోజు చాలా ముఖ్యమైన రోజు మాకు తర్వాత మా కుటుంబం అంతా కలిసి పిల్లలతో ఈరోజు వాళ్ళతో పాటు భోంచేసి వాళ్ళ బాగోగులంతా చూసుకొని వాళ్ళు దినదినాభు చదువుతూ వాళ్ళ చదువుకు అన్నిటికీ మనం సపోర్ట్ చేయాలని కోరుకున్నాను తర్వాత తర్వాత ఈ మనతో పాటు అంటే తల్లిదండ్రులతో పాటు పిల్లలను తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన పాల్గొనట్టు చేస్తే వాళ్ళు కూడా ఈ కార్యక్రమాలను కొనసాగింపు చేస్తారు వారు కూడా అవగాహన కలిగించుకొని వాళ్ళు కూడా ముందుకు సాగుతారు సో ఈ తర్వాత ఈ పుట్టినరోజు కానీ పెళ్లి రోజులకు కానీ డబ్బులు ఖర్చు పెట్టేదానికంటే కూడా ఇక్కడ ఈ అనాథాశ్రమాలకు వచ్చి ఈ పిల్లలతో కలిసి వాళ్ళతో వాళ్ళ బాగోగులు పంచుకొని వాళ్ళు కూడా మన తోచిన సహాయం చేసి వాళ్ళ ఎదుగుదలకు మనం ఉపయోగపడితే అదే మన జీవితానికి అవుతుంది సో ఈరోజు మా పిల్లలు కూడా అందరూ మెడిసిన్ చదువుతున్నారు సో ఉన్నటువంటి మా తల్లిదండ్రుల ఆశీస్సులు ఈ పిల్లలతో పాటు మా కుటుంబానికి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను థ్యాంక్ యూ జిఎన్ హాస్పిటల్ చైర్మన్ అయిన వాళ్ళ తల్లిదండ్రుల వర్ధంతి సమరంగా అనాథాశ్రమమైన విజ్ఞాన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు మా చైర్మన్ గారు ఇలాంటి తల్లిదండ్రులు జ్ఞాపకాలు ఇంకా ఎన్నో చాలామంది కానీ వాళ్ళు గుర్తు చేసుకొని ఇంకా ఇటువంటి పిల్లలకు సేవలు చేయాలని కోరుతూ ఈరోజు మా చైర్మన్ గారు ఉచిత పుస్తకాల్లో పంపిణీ అన్నదాన కార్యక్రమాలు పిల్లలకు ఎన్నో సేవలు చేస్తున్నారు అలాగే వాళ్ళ తల్లిదండ్రులు పేరిట ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సేవలు చేశారు సంవత్సరాల చేసి ఇంకా ఇంకా సేవలు ఇంకా ఎక్కువ చేయాలని కోరుతున్నాం గంగి గంగినే తిమ్మక్క గంగినే గంగన్న గారు ఎక్కడ ఉండగాలి కానీ మా సార్కు ఆశీస్సులు ఎక్కువ వేయాలని కోరుకుంటున్నాను ਪੇਰ ਕੁਮਾਰ ਜੀ ਐਨ ਆਰ ਕੁਮਾਰ ਨੇ ਕੋਰਤਨਾ ਗੰਗ